పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో టౌన్ ప్లానింగ్లో అవినీతి పెరిగిపోయిందని, పద్ధతి మార్చుకుంటే సిబిఐకి పట్టిస్తామంటూ కూడా ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు హెచ్చరించారు. భీమవరం మున్సిపల్ కార్యాలయంలో జరిగిన సమీక్షా సమావేశంలో ఎమ్మెల్యే రామాంజనేయులు టౌన్ ప్లానింగ్ అధికారులపై మండిపడ్డారు. ప్రతి విషయానికి లక్షల్లో లంచం అడుగుతున్నారని, ఇదే కొనసాగితే పద్ధతి మార్చుకోకపోతే సిబిఐకి తానే పట్టించాల్సి వస్తుందని ధ్వజమెత్తారు. అధికారులు పద్ధతి మార్చుకోవాలని బహిరంగంగా హెచ్చరికలు జారీ చేశారు.
ప్లానింగ్ అధ్వానంగా ఉంది, హైయెస్ట్ కరప్షను, ఎవరు కూడా నారమ్స్ ఉపయోగించుకోకుండా కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళ దగ్గర మీరు డబ్బులు బాగా డిమాండ్ చేయటం, ఈ విధానం మారకపోతే మీరు వెళ్ళిపోతారు. చాలా కమిషనర్ గారు చాలా బ్యాడ్గా ఉంది టౌన్ ప్లానింగ్ అనేది. విపరీతమైన కరప్షన్తో ఆర్డీఓ గారు చాలా ఎక్కువగా ఉంది. దీని మీద మీరు విధానం మార్చుకోవాలి. మీరు విధానం మార్చుకోకపోతే ఎమ్మెల్యే గారు మంచివాడు ఏమి అనరంటున్నారు అనుకుంటున్నారేమో, మీకు వెనకాలే ఉంది సిబిఐ. నిర్దాక్షిణ్యంగా సిబిఐతో పట్టించేస్తాం. ఇంకెప్పుడు కూడా పద్ధతి మార్చుకోండి. ఒక ఇల్లు కట్టడం అంటే ఎంత కష్టమో ఒకసారి ఆలోచన చేయండి. ఒక ఇల్లు కట్టుకునే యజమాని ఎన్నో తిప్పలు పడితే, బ్యాంక్ లోన్ పెట్టుకుని నానా తిప్పలు పడి కట్టుకుంటే వాళ్ళ దగ్గర మీరు వాళ్ళైతే సంతోషంగా ఇస్తే తీసుకోవచ్చు, అది వేరే విషయం. డిమాండ్ చేయటం ఏంటండి, లక్ష లక్షలు డిమాండా ఏంటది? ఎక్కడ?